నమస్తే, TVL astrology topic ఛానల్కి స్వాగతం అండి. నా పేరు Vijayalakshmi, Vedic and KP astrologer. ఈ వీడియోలో మన జన్మ జాతకంలో 12 భావాల అధిపతులు ఆరవ ఇంట్లో, ఆరవ ఇల్లు రిపుస్థానం అంటారు. 6, 8, 12 షడ్రిపులు అంటారు. అయితే ఆరవ ఇంట్లో కూర్చోవడం వలన కలిగే సాధారణ ఫలితాలు, కొన్ని ప్రాథమిక పరిహారాలు అందించబడతాయి ఈ వీడియోలో అనేది చెప్పడం జరుగుతుంది. ఆరవ ఇల్లు ఆరోగ్యం, అప్పులు, శత్రువులు, సేవ మరియు రోజువారీ సవాళ్లను కూడా సూచిస్తుంది, సమస్యలను కూడా సూచిస్తుంది. ఇక వివరాల్లోకి వెళ్తే, ఇక లగ్నాధిపతి ఆరవ ఇల్లు దుస్థానాలలో ఒకటిగా పరిగణించబడుతున్నప్పటికీ కూడా ఇక్కడ గ్రహాల స్థానం వ్యక్తిని కష్టపడి పనిచేసే వారిగా, సవాళ్లను ఎదుర్కొనే వారిగా, ఇంకా పోటీలలో విజయం సాధించే వారిగా కూడా ఈ ప్రభావాలు వ్యక్తికి ఉంటాయి అనేది సూచించడం జరుగుతుంది. ఇక లగ్నాలు భావాల వారీగా చూద్దాం. లగ్నాధిపతి ఆరవ స్థానంలో, ఆరవ ఇంట్లో ఉంటే గనక వ్యక్తి తరచుగా ఆరోగ్య సమస్యలు లేదా శత్రువుల నుండి సవాళ్లను ఎదుర్కొంటారు. క్రమశిక్షణతో కూడిన జీవితం, కష్టపడి పనిచేయడం ద్వారా ఈ అడ్డంకులను అధిగమించవచ్చు అనేది సూచించడం జరుగుతుంది. ఇక ధనాధిపతి రెండవ అధిపతి ఆరవ ఇంట్లో ఉన్నప్పుడు అప్పులు లేదా ఆర్థిక సవాళ్లు కూడా ఉండొచ్చు. ఆదాయం కోసం నిరంతరం శ్రమించాల్సి ఉంటుంది. వైద్య ఖర్చులు కూడా ఉండవచ్చు అందులో అనేది సూచిస్తుంది. ఇక సజాధిపతి అంటే మూడవ అధిపతి ఆరవ ఇంట్లో ఉన్నప్పుడు తోబుట్టువులతో లేదా పొరుగువారితో చిన్నపాటి విభేదాలు రావచ్చు, ఉంటాయి. కమ్యూనికేషన్ విషయంలో మాత్రం జాగ్రత్త వహించాలి మూడో అధిపతి ఆరులో స్థితి పొంది ఉన్నప్పుడు. ఇక మాతృస్థానం అధిపతి, సుఖాధిపతి అంటే నాలుగవ అధిపతి ఆరో ఇంట్లో ఉన్నప్పుడు తల్లి ఆరోగ్యం ఆందోళన కలిగించవచ్చు. గృహ జీవితంలో లేదా ఆస్తి విషయంలో సమస్యలు ఎదుర్కోవచ్చు. వాహనాలకు సంబంధించిన ఖర్చులు కూడా ఉంటాయి అనేది నాలుగో అధిపతి ఆరులో ఉంటే ఈ విధమైన ఫలితాలు ఉంటాయి. ఇక ఐదో అధిపతి ఆరులో ఉన్నప్పుడు సంతానం విషయంలో సమస్యలు లేదా వారి ఆరోగ్యం పట్ల కూడా శ్రద్ధ చూపించాల్సిన అవసరం ఉంటుంది. విద్యలో కొన్ని అవాంతరాలు వస్తాయి. ఐదో అధిపతి ఆరులో సంచరించేటప్పుడు, స్థితి పొందినప్పుడు ఈ విధమైన అననుకూలతలు ఉంటాయి. విద్యార్థులకి అనుకూలంగా ఉండదు, హైయర్ ఎడ్యుకేషన్లో వారికి కూడాను. ఇక ఆరో అధిపతి రిపు అధిపతి, ఆరో అధిపతి ఆరులో స్థితి పొందినా సంచరించినా కూడా ఆరవ ఇంట్లో ఇది మంచి స్థానం అని చెప్పచ్చు. వ్యక్తికి వ్యాధులను, శత్రువులను, అప్పులను జయించే శక్తి ఉంటుంది. పోటీ పరీక్షల్లో కూడా విజయం సాధిస్తారు అనేది చెప్పచ్చు. ఈ విధమైన అనుకూలతలు ఉంటాయి ఆరో అధిపతి ఆరులో సంచరించేటప్పుడు. ఇక కళత్ర భావం, భాగ్యాధిపతి ఏడవ అధిపతి కళత్రానికి ఆరులో ఉన్నప్పుడు, ఏడో అధిపతి ఆరులో సంచరించేటప్పుడు జీవిత భాగస్వామి ఆరోగ్యం లేదా సంబంధాలలో కూడా చిన్న సమస్యలు ఉండవచ్చు. వ్యాపార భాగస్వామ్యాలు అంతగా కలిసి రావు ఈ విధమైన అమరిక ఉన్నప్పుడు. ఇక రంధ్రాధిపతి అంటే ఆయుష్ ఎనిమిదో అధిపతి, అష్టమాధిపతి ఆరులో సంచరించేటప్పుడు దీన్ని ఒక రకంగా ఆరులో అధిపతి ఎనిమిదిలో ఉన్నా, ఎనిమిదో అధిపతి ఆరులో ఉన్నా కూడా విపరీత రాజయోగంకి అవకాశం కల్పిస్తుంది ఇక్కడ. కాకపోతే జన్మ జాతకంలో ఇతర గ్రహాల ప్రభావాలు, యుతి, దృష్టి, సమన్వత్వాన్ని గుణాలు అన్నిటి మీద కూడా ఆధారితంగా ఇది నిర్ణయించాల్సి ఉంటుంది. పూర్తి విశ్లేషణ అవసరం జాతకం. ఇక ప్రత్యేకించి గ్రహం బలహీనంగా ఉన్నప్పుడు మాత్రం ఊహించని ధన లాభం లేదా శత్రునాశనం జరగవచ్చు. ఇక ప్రత్యేకించి ఇది సాధారణంగా విపరీత రాజయోగాన్ని కలిగిస్తుంది. కాకపోతే ప్రత్యేకించి గ్రహం బలహీనంగా ఉన్నప్పుడు మాత్రం ఇది ఎక్కువగా ఉపయోగపడుతుంది. ఊహించని ధనలాభం లేదా శత్రునాశనం జరగవచ్చు. కానీ ఆరోగ్యం పట్ల మాత్రం శ్రద్ధ వహించాలి. ఈ విషయాలకు ఎక్కువగా ప్రభావం ఉంటుంది. ఇక నవమాధిపతి పితృభావం, తండ్రి స్థానం, భాగ్యం స్థానం. ఈ నవమాధిపతి ఆరులో స్థితి పొందినా సంచరించినా కానీ తండ్రి ఆరోగ్యం లేదా అదృష్టం విషయంలో హెచ్చుతగ్గులుంటాయి. దూర ప్రయాణాలలో అడ్డంకులు కలగవచ్చు అనేది చెప్పవచ్చు. ఈ విషయాల మీద ఎక్కువగా ప్రభావాలు ఉంటాయి. ఇక కర్మాధిపతి, దశమాధిపతి, కెరీర్కి సంబంధించిన అధిపతి ఇక ఆరులో సంచరించేటప్పుడు దశమాధిపతి స్థితి పొంది ఉన్నప్పుడు వృత్తిపరమైన జీవితంలో సవాళ్లు లేదా కార్యాలయంలో ఒత్తిడి ఉంటుంది. సేవా రంగంలో, వైద్య రంగంలో లేదా న్యాయ విభాగంలో విజయం సాధించే అవకాశాలు అయితే ఎక్కువగా ఉంటాయి ఈ విధమైన దశమాధిపతి ఆరులో స్థితి పొంది ఉన్నప్పుడు కానీ సంచరించేటప్పుడు కానీ. ఇక లాభాధిపతి అంటే 11వ అధిపతి ఆరులో సంచరించేటప్పుడు ఆదాయానికి మూలాల విషయంలో శ్రమ ఉంటుంది. దానికి ఆదాయానికి సంబంధించి ఏ విధమైన ఎక్కడ అంటే సోర్స్, ఇన్కమ్ సోర్స్, దానికి ఆ విషయంలో శ్రమ ఉంటుంది ఎక్కువగా, కోరికలు తీరడంలో కూడా ఆలస్యాలు జరగవచ్చు అనేది సూచిస్తుంది. ఇక వ్యయాధిపతి 12వ అధిపతి 6వ ఇంట్లో ఉన్నప్పుడు ఖర్చులు పెరగవచ్చు, ఆసుపత్రులు లేదా జైలు శిక్ష, జైలుకు సంబంధించిన సమస్యలు తలెత్తవచ్చు. కానీ కొన్నిసార్లు విపరీత రాజయోగం కూడా సూచిస్తుంది. అంటే చెప్పుకున్నాం కదా, షడ్రుపులు 6, 8, 12 ఒకరి ఇంట్లో ఒకరు సంచరించిన, ఒకరి స్థానంలో ఒకరు స్థితి పొంది ఉన్నా కానీ ఇలాంటి విపరీత రాజయోగం కల్పిస్తుంది. కాబట్టి దాన్ని జన్మజాతకంలో కూడా నిశితంగా చూసి దాన్ని అంచనా వేయాల్సి ఉంటుంది. అయితే ఇది అనుకూల ఫలితాలను ఇస్తుంది అనేది చెప్పవచ్చు. ఇక్కడ విపరీత రాజయోగం అనుకూల ఫలితాలను ఇస్తుంది. ఇక ఈ విధమైన లగ్నం నుంచి వ్యయాధిపతి వరకు కూడా 6లో స్థితి పొందిన, సంచరించిన కానీ క్లుప్తంగా చెప్పుకోవటం, సాధారణ ఫలితాలు చెప్పుకోవటం జరిగింది. ఇంతవరకు కూడా మేజర్గా మనం రోజువారీగా అనుభవించే విషయాలు మాత్రమే ఇందులో ప్రస్తావించడం జరిగింది. ఇక పరిహారాలు జనరల్గా అందరికీ కూడా 6లో ఏ ఏ గ్రహాలున్నా మనకి 6లో సంచరించే గ్రహం ఏ రాశ్యాధిపతి అయినా కానీ 6వ భావంలో గ్రహాలు ఉంటే కనుక మనం చేసుకోవాల్సిన పరిహారాలు ఈ విధమైన విషయాలు కూడా ఇందులో తెలుసుకుందాం. కొంచెం ప్రతికూల ఫలితాలు తగ్గించుకోవడానికి మాత్రమే చెప్పడం జరుగుతుంది. ఇక ఆరోగ్యంగా జీవన శైలిని మార్చుకోవాల్సిన ఉంటుంది అవసరం. క్రమం తప్పకుండా వ్యాయామం చేయడం, మానసిక ఒత్తిడికి అనేది చెప్పటం, ఆరోగ్యకరమైన ఆహారం తీసుకోవడం, ఆరోగ్య సమస్యలకి ఆరో ఇంటికి సంబంధించిన ఆరోగ్య సమస్యలను కూడా తగ్గించుకోవచ్చు అనేది సూచిస్తుంది. ఇక వీరికి క్రమశిక్షణ అవసరం. రోజువారీ పనుల్లో, జీవితంలో క్రమశిక్షణను అలవాటు చేసుకోవాలి. సవాళ్లను ఎదుర్కోవటానికి ఇది చాలా సహాయపడుతుంది అనేది. ఇక 6 సేవా కార్యక్రమాలు, సేవ పేదలకు, వృద్ధులకు లేక అనారోగ్యంతో ఉన్నవారికి కూడా సేవ చేయడం కర్మ రుణాలను తీరుస్తుంది అనేది చెప్పటం జరుగుతుంది. ఇక గ్రహ శాంతి పూజలు కూడా సూచించడం జరుగుతుంది. జాతకంలో మనకి బాధిత గ్రహానికి సంబంధించిన మంత్ర జపాలు, పూజలు లేదా దాన ధర్మాలు చేయడం వల్ల కూడా దుష్ఫలితాలు తగ్గుతాయి అనేది చెప్పడం జరుగుతుంది. ఇక రత్నధారణ అయితే గనక జ్యోతిష్యుని సలహా మేరకే అది ప్రొసీడ్ అవటం మంచిది. 6వ అధిపతి అయితే పచ్చ ధరించటం, బుధుడు 6వ అధిపతి ఏది కాలపురుష కుండలిలో 6వ అధిపతి కన్యారాశి అధిపతి బుధుడు కాబట్టి పచ్చ ధరించటంగా సాధారణంగా చెప్పటం జరుగుతుంది. కానీ ఎవరి లగ్నాన్ని అనుసారంగా ఎవరికి ఏ గ్రహానుకూలత, ఏ గ్రహం శుభంగా ఉంది, ఏ గ్రహం అనుకూలంగా లేదు అనే దాని మీద ఆధారపడి జాతక పరిశీలన చేసిన తర్వాత మాత్రమే రత్నధారణ చేయాల్సి ఉంటుంది. ఇక శత్రువుల విషయానికి వస్తే 6 శత్రువులు కూడా ఉంటుంది. శత్రుత్వం లేదా వివాదాలపై కూడా ఎక్కువగా దృష్టి పెట్టకుండా వాటిని శాంతియుతంగా పరిష్కరించుకోవటానికి ప్రయత్నించాలి ఈ జాతకుడు. 6లో ఉన్న అశుభ గ్రహాలు గనక స్థితి పొంది ఉంటా, 6వ అధిపతి వెళ్ళి ఇంకో చాట ఎక్కడన్నా కూర్చున్నా ఏదన్నా సరే జాతకంలో నిశ్చితంగా పరిశీలించి మాత్రమే చెప్పాలి. ఈ అనుకూలించని దశ అంతర్దశల్లో కూడా ఈ అనుకూల ఫలితాలు ఎక్కువగా, అశుభ ఫలితాలు ఎక్కువగా జరుగుతాయి. అలాంటి దశలు అంతర్దశలు జరుగుతుంటాయి కాబట్టి ఇక ఈ విధమైన పరిష్కారాలతో ముందుకు వెళ్ళటం మంచిది. చాలా ఉత్తమంగా చెప్పటం జరుగుతోంది ఈ పరిష్కారాలు మార్గాలు అనేది. ఇక 6వ భావానికి సంబంధించిన ప్రతికూలతలకి ఎక్కువగా ధ్యాస పెట్టండి, ఆయా విధమైన పరిహారాలను పాటించండి, ప్రతికూల ఫలితాలను తగ్గించుకోండి అని చెప్పడం జరుగుతుంది. సర్వే జనో సుఖినో భవంతు. Please subscribe my channel, share and like it. Thank you very much.